Hi hello everyone, welcome back to my channel. నేనండి మీ Madhavi from TARA Trending collection. ఈరోజైతే ఒక బ్యూటిఫుల్ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్తో నెక్ సెట్ అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. దీనికి కావాల్సింది ఏంటంటే ఒక elastic stretch cord, three pearls and crystal beads బ్లాక్వి. Pearls అనేవి ఒకటి పెద్దది, మిగతావి రెండు చిన్నవి తీసుకున్నాను. అండ్ ఫస్ట్ అయితే ఒక పెద్ద ముత్యాన్ని వైర్లోకి ఎక్కించుకోవాలి. ఆ తర్వాత నాలుగు బ్లాక్ బీడ్స్ అనేవి ఎక్కించుకోవాలి. మనం ఎటు సైడ్ ఎక్కించుకున్నామో ఆ ఆపోజిట్ వైర్ ఉంది కదా, ఆ దాన్ని ఆ ముత్యంలోకి ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని ఇలా డ్రాగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది చెప్తున్నాను దానికంటే. సో అలా డ్రాగ్ చేసినట్లయితే మనకు ఫ్లేవర్ అనేది ఫామ్ అవుతుంది. అది డాలర్ లాగా ఉంటుందండి చూడడానికి. మిడిల్ పార్ట్లో డాలర్ లాగా ఉంటుంది, పెండెంట్ లాగా. నెక్స్ట్ అయితే బోత్ సైడ్ మనం తీసుకున్న పియల్స్ని ఎక్కించాను. స్మాల్ సైజ్ తీసుకున్నాం కదా, అవి బోత్ సైడ్స్ ఎక్కించాను. ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యూట్యూబ్లో జరిగే వింత ఏంటో తెలుసా? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళేమో అప్డేట్స్ చెక్ చేయరు, అండ్ వీడియో చూస్తున్న వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసుకోరు. ఏంటి ఈ విషయం నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? వైటీ స్టూడియో ఓపెన్ చేస్తే తెలుస్తుంది కదండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అప్డేట్స్ కూడా చెక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి వెళ్ళిపోతే, సో ఆఫ్టర్ that నేను both sides four black beads and one gold gold bead, four black beads అలా వన్ గోల్డ్ బీడ్ అలా ఎక్కించుకున్నాను. బ్లాక్ బీడ్స్ అనేవి క్రిస్టల్వి తీసుకున్నాను. ఫోర్ ఎక్కించుకున్న తర్వాత ఒక గోల్డ్ అనేది ఎక్కించాను. చూడండి, వీడియోలో చూస్తున్నట్లయితే నా మిడిల్ పార్ట్ అనేది ఇలా వచ్చింది. చాలా తొందరగా అవుతుంది అండ్ లుకింగ్ అయితే చాలా బాగుందండి. నేను వేసుకున్న వీడియో కూడా మీకు షేర్ చేస్తాను లాస్ట్లో. సో ఆ వైర్కి నాట్ వేసేసి మనం ఎలాస్టిక్ థ్రెడ్ are మీ దగ్గర హుక్ ఉంటే హుక్ అని వేసేసుకొని చోకర్లా వేసుకో. ఒకవేళ లాంగ్గా కావాలంటే ఇంకా ఎక్స్ట్రా బీడ్స్ అనేవి యాడ్ చేసుకుని లాంగ్గా చేసుకోవచ్చు. నేనైతే చోకర్లా వేసుకున్నాను కాబట్టి ఇలా సరిపోయింది. So please subscribe my YouTube channel for more updates like this type. Thank you for watching everyone.